ఏం సమస్య మీద వచ్చారు?
ఏ డబుల్ బెడ్రూమ్ సమస్య గురించి వచ్చినామండి.
హ్మ్.
కుత్బుల్లాపూర్ మాది ఎదురుగుట్ట. 2006లో మనం బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్లై చేసినాము. అప్పుడు జిహెచ్ఎంసీ వార్డుకు వాళ్ళు పంపించారు, జిహెచ్ఎంసీ వాళ్ళు అది పేర్లతోటి సర్వే చేసేందుకు.
హ్మ్.
అప్పుడు కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నది. అప్పుడు కూడా మనకు వచ్చింది. అది ఏమని వచ్చిందంటే మనకు సర్వే హౌస్ నెంబరును మన ఫోన్ నెంబర్ ఏమైనా మారితే మీరు సరి చేసుకోవాలి అని వచ్చింది.
హ్మ్. ఇటు సైడ్.
అయితే అప్పుడు అన్నీ సర్వే చేసుకొని మేము ఇచ్చినాము మున్సిపల్ ఆఫీస్లో. కానీ ఉన్న వాళ్ళకి వచ్చినాయి, కానీ మాలాంటి లేని వాళ్ళకి అందరికీ అనేది రాలే అప్పుడు ఇల్లు డబల్ బెడ్రూమ్ అనేది. ఇక తర్వాత మళ్ళా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా మన ప్రజాపాలన దరఖాస్తు మన ఇది ఉంది కదా Revanthreddy గవర్నమెంట్ లోపల అది పెట్టినప్పుడు ఈ ప్రజాపాలన కూడా పెట్టినాము
హ్మ్. హ్మ్. ఇక్కడ మన
బస్తీ లోపల పెట్టి. మళ్ళీ తర్వాత అది మన ఇది దీన్ని ఏమంటారు, మన ఇది ఇది మన అది గేటు బద్దలు కొట్టిండు కదా అప్పుడు ఆయన
అదే మన ప్రజాభవన్ అక్కడ సీఎం ఆఫీస్ దగ్గర నిజాం బాబు.
శుక్రవారం రోజు ఆ సీఎం ఆఫీస్ దగ్గర బద్దలు కొట్టినప్పుడు అదే రోజు ఫస్ట్ రోజే ఆయన ఎప్పుడైతే జేసీబీ పెట్టి బద్దలు కొట్టిండో ఆ రోజే పోయినా నేను.
హ్మ్.
పోయి నేను ఆ రోజు కూడా పెట్టాను. ఆ రోజు కూడా పెట్టడం వల్ల నాకు మెసేజ్ కూడా వచ్చింది సెల్కు.
హ్మ్.
దానివల్ల మళ్ళీ మేము 2-3 సార్లు పెడితే మళ్ళీ మనకు ఎలాంటి రిపోర్ట్ రాలే. ఇది మన దగ్గర ఎవిడెన్స్. ఇది కలెక్టర్ ఆఫీసు కూడా 2 టైమ్స్ పెట్టాను. ఇది జిహెచ్ఎంసీ ఆఫీస్, ఇది జిహెచ్ఎంసీ ఆఫీస్,
ఇటు మంచిగా పెట్టు. ఆ! హ్మ్.
ఇది జిహెచ్ఎంసీ ఆఫీస్. ఇది జిహెచ్ఎంసీ ఆఫీస్ అందరికి వచ్చినట్టు మనకు వచ్చింది పేరు కూడా.
హ్మ్.
అప్పుడు వస్తే వాళ్ళకి ఏంటంటే అది రెమ్యునరేషన్ పద్ధతి పెట్టడం వల్ల మనకు న్యాయం జరగలే. ఇది L2 లిస్టులే ఉన్నది ఇప్పటికి కూడా. ఈ రెమ్యునరేషన్ పద్ధతి వల్ల అది రమ్యేశమైందండి Telangana గవర్నమెంట్లో కూడా ఉన్న వాళ్ళకే పోయినాయి.
హ్మ్. డీటెయిల్. ఆ!
మళ్ళీ ఒకటి ఇది కాకుండా
సరే. ఆ!
ఇది మనకు మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చింది.
హ్మ్.
ఈ మున్సిపల్ ఆఫీస్ నుంచి కాకుండా మళ్ళీ తర్వాత ఇది రావట్లేదని చెప్పి మన ఇది Medchal Malkajgiri ఇదే కలెక్టర్ ఆఫీస్లో పెట్టాను. అది పెట్టి రెండోసారి కూడా పెట్టాను,
హ్మ్. హ్మ్.
2 సార్లు 2 సార్లు. తర్వాత ఈ 2 సార్లు పెట్టినాక కూడా అంతకుముందు బిఫోర్ మీకు చెప్తాను చూడండి, ఇది మన గేటు బద్దలు కొట్టిండండి మన Revanthreddy గారు.
హ్మ్.
అదేంటంటే దొరల పరిపాలన గడిలోపటికి ఎవరిని పోనీయలే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టుగా ఆయన తీసుకున్న చర్య బరాబరి కాబట్టి మేము ఫస్ట్ రోజే పోతే మనకు మెసేజ్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం రెస్పాన్స్ కాలే.
దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు అయితుంది దగ్గర.
సంవత్సరంన్నర అవుతుంది పెట్టి. ఆడ కూడా 2 సార్లు పెట్టాను,
అక్కడ ఫస్టు సీఎం అదే ఆఫీస్ ఉందో దాని దగ్గరలో ఫస్ట్ 2 సార్లు పెట్టారు.
2 సార్లు అక్కడ పెట్టాను. ఇక్కడ కూడా మా Medchal Malkajgiri కలెక్టర్ ఆఫీస్లో కూడా 2 సార్లు పెట్టాను.
ఇప్పుడు రెండోసారి ఇది.
రెండోసారి అయిపోయింది 2-3 సార్లు.
ఇది మనకు చెన్నారెడ్డి సార్ కూడా సంతకం కూడా పెట్టాడు.
చెన్నారెడ్డి ఎవరు?
మన అది సీఎం క్యాంప్ లోపల సార్ కూడా అలాట్ సెక్రటరీ డైరెక్టరు.
హ్మ్. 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 అవును. సెక్రటేరియటా? కార్యదర్శి గారు.
మరి మా పరిస్థితి ఏంటంటే మాకు 2016 కాదు, మేము 20 సంవత్సరాల కాంచి గాంధీనగర్ బస్సులో ఉంటున్నాము కుత్బుల్లాపూర్లో.
హ్మ్. కుత్బుల్లా.
20 ఇయర్స్ కాంచి మనకు 20 సంవత్సరాల కాంచి ఇల్లు లేదు, కిరాయి ఇల్లు లేదు, ఎలాంటి మనకు ప్లాట్లు జాగాలు కూడా, ఇంటి స్థలం కూడా లేదు. ఇంటి స్థలం ఉండేది అంటే మేమే ఈజీగా 5 lakhsకి మేమే అర్హులం కదండి. ఇది ఈ తిరగడం మనకెందుకు?
హ్మ్.
మొన్నటిదాకా మా అత్తగారు కూడా మా దగ్గరనే ఉంటున్నారు, పెరాసిస్ పేషెంట్. ఆమె కదలలేదు, ఏం లేదు.
హ్మ్.
వేరే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎక్కుదామన్నా కానీ కిరాయిలకు చాలా ఇబ్బంది అవుతున్నది.
హ్మ్.
మా భార్య కూడా హౌస్ వైఫే, థైరాయిడ్ ఆమెకు పేషెంట్, షుగరు.
హ్మ్.
ఇక నేను కూడా డ్రైవర్ వర్క్ చేస్తానండి. ఈ ఎలర్జీ ఉంది కాళ్ళకు, నాకు కూడా నడవలేని పరిస్థితి ఉంది, డ్రైవర్ వర్క్ పోవట్లేదు.
హ్మ్.
నేను 2-3 సార్లు పెట్టాను, డ్రైవింగే చేస్తాను.
మీరు ఏం పని చేస్తారు? డ్రైవింగ్.
1 ఇయర్ కాంచి ఇంటికానే ఉంటున్నాను. మా పరిస్థితి చూసి నేను ఒక 20 ఇయర్స్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అయితుంది డ్రైవింగ్? హ్మ్.
కిడ్నీలో స్టోన్స్ ఉండి కొంచెం హెల్త్ బాగాలేకుంటుండే ఇంటికాడే ఉన్నాను. మనకు ఈ మా పరిస్థితి చూసి ఆయనే చేశాడు మంత్రి గారు, పర్లేదని. మా అబ్బాయి ఒక్కడు చేస్తేనే ఇల్లు గడుతుంది మొత్తం, ఇల్లు కిరాయి కానీ, వాళ్ళకి మెడిసిన్స్ కానీ, మా మెడిసిన్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఆటోకి పంపించాను, ఇప్పుడే పంపించాను వాళ్ళని.
మీకెంత మరి?
పెరాలసిస్ పేషెంట్ మా అత్తమ్మ కూడా.
హ్మ్.
మరి మన Revanthreddy గారి గవర్నమెంట్ లోపల మనకైతే ఇప్పుడు ఇది L1 వాళ్ళకు ఇదివరకు ఇండ్లు లేవు కాబట్టి వాళ్ళందరికీ ఊర్లలో విలేజ్లో ఇండ్లు వస్తున్నాయి వాళ్ళకి, చాలామందికి, ఇది జాగాలు ఉన్న వాళ్ళకి. L2 వాళ్ళకు ఇప్పుడు వస్తుంది, అలాట్ అవుతుంది, Prajavani లో పెడుతున్నాం కాబట్టి అలాట్ అవుతుంది అని అంటున్నారు. మరి సాధ్యమైనంత వరకు ఇప్పుడు మాకు ఉచిత బస్సు కూడా మాకు మంత్లీ మంత్లీ మనం మెడిసిన్ తెచ్చేందుకు 1000 రూపాయలు 1500 అయ్యేది బస్సు కిరాయి, అది కూడా తప్పింది. ఉచిత కరెంటు కూడా మనకు తప్పింది. రేషన్ కూడా ఇదివరకు దొడ్డు బియ్యం ఉండేది, అవి కూడా మనకు సన్న బియ్యం వస్తున్నాయి.
హ్మ్.
మరి ఒక చాలా వరకు అయితే మనకైతే ఒక 50% ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ 50% మనకు అందుబాటులో పేదవాడికి అనుకూలంగా వస్తున్నాయి. ఒక ఇల్లు ఒకటి మనం పెట్టామండి, ఇల్లు ఒకటి కిరాయి తప్పుతుంది, చాలా ఘోరంగా కిరాయిలు కట్టలేకపోతున్నాం.
అవునవునవునవును.
పిల్లలు ఇద్దరు ఉన్నారు, చదువుకు పెట్టలేక, ఇటు ఇల్లు కిరాయి కట్టలేక, వాళ్ళకు మెడిసిన్ పెట్టలేక చాలా ఇబ్బంది అవుతున్నది.
హ్మ్.
పేదవాడికి కావాల్సింది ఏమున్నది?
ఇప్పుడు ఎంత ఎంత కడుతున్నారు రెంట్ మీరు?
మేము 4000 కడుతున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పేదవాడికి కావాల్సింది ఏమున్నది? ఒక మనకు ప్రతి ఒక్కరికి విద్య కానీ, కూడు కానీ, ఒక గూడు కానీ, హెల్త్ అంటే హాస్పిటల్, ఈ 5 ఉంటే చాలు ఎవరికి మనకు ప్రతి ఒక్కరికి వేలు వందలు ప్రాథమిక అవసరాలు.
అంతే. ప్రాథమిక అవసరాలు.
ఇది అనేది ఒక కూడు, గుడ్డ, గూడు, విద్య, వైద్యం అనేది ఈ ప్రాథమిక అవసరాలు అనేది పేదవాడికి ఎప్పుడైతే మనకు విద్య మెయిన్ విద్య అండి. విద్య ఉంటే ఆ ఇల్లు ఎన్నడున్నా కానీ ఏ రోజు కాకుండా ఓ రోజైనా డెవలప్మెంట్ అవుతుంది. ప్రతి ఇంట్లో ఒక విద్యార్థి చదువుకొని ఉంటే భవిష్యత్తులో అనేది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ నాకు తెలిసి సాధ్యమైనంత వరకు ఇండ్ల విషయంలో కానీ కొన్ని లక్షల మంది ఉన్నారు నాలాంటి వాళ్ళు.
హ్మ్.
గవర్నమెంట్ ఇకనైనా చొరవ తీసుకొని బీఆర్ఎస్ గవర్నమెంట్ కాకుండా మరి ఆ ఇండ్లు
ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ కలిసారా? ఇప్పుడు కలిసిర్రా? అయిపోయిందా?
కలెక్టర్ గారు కలిశారు.
ఏమన్నారు?
నీకు న్యాయం జరుగుతుంది, ఇన్ని రోజులు మీరు Prajavani లో తిరుగుతున్నారు, మీకు న్యాయం జరుగుతుంది అని తప్పకుండా హామీ ఇచ్చారండి.
హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ వీళ్ళు చేసే పథకాలు చూస్తుంటే ఒక పేదవాడిగా మనకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. చూద్దాం, వేచి చూద్దాం. వాళ్ళని కూడా మనం ఏమనటట్లేదు. గవర్నమెంట్ దగ్గర కూడా బడ్జెట్ లేకున్నా కానీ పోయిన గవర్నమెంట్ కొంత ఒడిదొడుకులతో అయినా కానీ ఇప్పుడు సరిదిద్దుకుంటా 1 year 2 year కాంచి కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు అధికారులు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వాళ్ళని ఏం అనటట్లేదు.
పింఛన్ ఏమన్నా వస్తదా మీకు? ఏమన్నా కాలు వస్తదా? మీకు పింఛన్ వస్తదా?
కాళ్ళు ఖరాబ్ అయినాయి సార్, మాకు పింఛన్ ఏమి వస్తలేదు సార్. ఈ కాళ్ళు ఖరాబ్ అయినాయి, ఈ ఎలర్జీ వల్ల పెట్టుకోవాలన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చూడండి కాళ్ళు, ఇది
హ్మ్. అదే అదే. ఇంకేమంటే వికలాంగుల కింద పెట్టుకోమన్నారా?
సదరం సర్టిఫికేట్ తీసుకొస్తే పెడతానన్నారు. సీఎం క్యాంప్ పోయానండి.
హ్మ్. అదే అదే. అదే.
ఈ కాళ్ళు ఖరాబ్ అయినాయి. వర్క్ చేసి డ్రైవర్ వర్క్ చేసేసి సిమెంట్ ఫ్యాక్టరీలో చేశామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల
అదే అదే అదే. డ్రైవింగ్ కంటే ముందు చేశారా? దీని తర్వాతనా?
డ్రైవింగ్ అంటే 20 years కాంచి అదే ఫ్యాక్టరీలో ఫస్ట్ డ్రైవింగ్ కంటే ముందు చేశాను. వర్క్ చేసడం వల్ల అవి ఖరాబ్ అయిపోయినాయి.
హ్మ్. అదే అదే.
దానివల్ల వాళ్ళు సదరం సర్టిఫికేట్ తీసుకొస్తేనే పింఛన్ పెడతాన్నారు.
హ్మ్.
చూడాలి, పోయి వేచి చూడాలి. దానికి కూడా సర్టిఫికేట్, ఏజ్ కూడా 54 ఉంది కదా, ఇంకా 2-3 years కావాలి అని అన్నారు ఆఫీస్కి పోతే.
ఓకే.
దానివల్ల వేచి చూద్దాం వాళ్ళు అన్నట్టుగా న్యాయం జరుగుతుందని ఆశిస్తాను సార్.